కడియం మండలం పొట్టిలంక గ్రామంలో వేయించేసినటువంటి ఉమామహేశ్వర స్వామివారి యొక్క దేవస్థానంలో ఈ యొక్క దేవస్థానం పశ్చిమాభిముఖంగా అంటే సద్యోజాతముఖంగా ఉన్నటువంటి ఆలయం ఇది. ఈ యొక్క ఆలయంలో మనం ఏ కార్యక్రమం చేసినా కూడా అత్యున్నతంగా ఫలితాన్ని పొందుతాం. అదేవిధంగా విశేషంగా ఈ యొక్క స్వామివారికి రోజు కూడా నిత్యాభిషేకము, అలంకరణ ఇత్యాది పూజాక్రమ కార్యక్రమాలు జరుపుకుంటూ విశేషంగా మరి ఈ గ్రామం ఎంతో సుందరమైనటువంటి పవిత్రమైన గ్రామం. ఈ యొక్క పొట్టిలంక గ్రామంలో ఉన్నటువంటి ఉమామహేశ్వర స్వామి యొక్క దేవస్థానంలో ప్రతిరోజు కూడా స్వామివారికి అభిషేకము, అనంతరం విశేషమైన అలంకరణ, పూజా కార్యక్రమం, నీరాజన మంత్రపుష్ప ప్రసాద వినియోగ కార్యక్రమాలు ప్రతిరోజు కూడా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా భక్తులందరూ కూడా ఆలయానికి విచ్చేసి ఈ యొక్క స్వామివారిని దర్శించుకుని స్వామివారి యొక్క తీర్థప్రసాదం స్వీకరించి వెళుతూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ అర్చక స్వామిని నేను, నా పేరు చంద్రమౌళి శ్రీనివాస్ శర్మ, బాలా త్రిపురసుందరి జ్యోతిషాలయం. మీకు ఎవరికి ఏ సమస్య ఉన్నా సరే జాతకం చూసి పరిశీలన చేసి ఈ యొక్క జాతక భావంలో ఉండేటువంటి దోషాలు చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా సంప్రదించవచ్చు. ఈ యొక్క కిందున్న నెంబర్కి ఫోన్ చేసినతో జాతక భావం చెప్పడం జరుగుతుంది. విశేషంగా కలిసినట్లయితే దోషాలకి పరిష్కారం చెప్పి పూజా కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. ఓం దీపం జ్యోతిపర బ్రహ్మాదీపం సర్వతమోపహం దీపే నాసాదితే పూజా దీపం నమోస్తుతే పరమేశ్వరీ దాతాభ్యో నమః. హర హర మహాదేవ. దా స్వామి, హర హర మహాదేవ. ఓం సమ్రాజం చ విరాజం చ అభిత్రీర్యాతనో గృహే లక్ష్మీ రాష్ట్రస్య యాముఖేతయ మాసుకం సృజామసే సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యద శ్రీరస్తు నిత్య సన్మంగళాని భవంతు. హర హర మహాదేవ. పరమేశ్వరాయ మహాదేవతాభ్యో దేవేభ్యో నమో నమః. అయం ముహూర్త ముహూర్తోస్తు పరమేశ్వరాయ నమః. సూర్యాదీనాం గ్రహాణం శ్రీ ఉమామహేశ్వరాయ నమః. శ్రీ ఉమాదేవి బాలాత్రిపురసుందరి మహాశక్తి నమః. శ్రీచక్రాయ నమః. కలగదు నిత్యద శ్రీరస్తు నిత్య సన్మంగళాని భవంతు. హర హర మహాదేవ.
ఓ శంకర, ఓం నమః శివాయ.
శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
రైట్.